తెనాలి రామకృష్ణ movie సుమారుగా పదహారవ శతాబ్దానికి చెందిన తెనాలి రామకృష్ణ కవి పేరుతో అనేక వినోద కథలు ప్రసారంలోకి వచ్చాయి. వాటిల్లో చమత్కారం, గడుసుతనం, నీతితో పాటు బూతు కూడా ఉంది. కాళికాదేవి శాపవస్తు తెనాలి రామకృష్ణ అటు కవిగాను ఇటు చమత్కారిగాను రాణించాడు. అందుకే తెనాలి రామకృష్ణ జనసామాన్యం గుండెల్లో గూడు కట్టుకోగలిగాడు. సికే వెంకటరామయ్య దీన్ని నాటకంగా రాస్తే దాన్ని బిఎస్ రంగా చలనచిత్రంగా తీర్చిదిద్దారు. వికటకవి అనగానే ఎవరికైనా తెనాలి రామలింగడే గుర్తుకొస్తాడు. చిలిపితనం, కొంటితనం, నిండుతనం కలగలిసిన వ్యక్తిత్వం రామలింగడిది. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ఒకరిగా వెలుగొందిన రామలింగడి జీవితంలోని సుఖదుఖాలు పాలు నీళ్లులా కలిసిపోయి ఉంటాయి. అందరినీ నవ్విస్తూ నడిచే ఆ పాత్ర అంటే పెద్దలకే కాదు, పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇందులో పద్యాలు పాడినందుకు ఘంటసాల పారితోషికం తీసుకోవడానికి అంగీకరించలేదు. చిన్న చిన్న పద్యాలుంటే వాటికి పారితోషికం ఎందుకు అన్నారట. అయినా సరే బిఎస్ రంగా ఘంటసాల ఇంటికెళ్ళి పద్యానికి వంద రూపాయల చొప్పున ఆయన భార్య సావిత్రమ్మకి ఇచ్చి వచ్చారు. తొలుత ఆ పాత్ర పోషించడానికి అక్కినేని తటపటాయించారంట. ఎందుకంటే జనసామాన్యుల ప్రసారంలో ఉన్న కొన్ని సభ్యతారాహిత్య కథలే. కానీ ఆ తర్వాత సముద్రాలు ఎంతో హోందాగా మలిచిన స్క్రిప్ట్ని చూసి ఆనందంగా ఆ పాత్రను పోషించడానికి ఒప్పుకున్నారు. ఢిల్లీ పాదుషా బాబర్ వద్దకు ముసలి సాయిబు వేషంలో వెళ్ళి సన్నివేశం అందరినీ ఆకట్టుకుంటుంది. తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత తల్లి సంధ్య ఇందులో మహారాణి తిరుమలాంబ పాత్రను పోషించారు. ఈ చిత్రంలోని పాటలన్నీ ఒక ఎత్తు, పద్యాలన్నీ ఇంకొక ఎత్తు. ఆ పద్యాలను ఘంటసాల పాడి మెప్పించడం తీరు మరొక ఎత్తు. చిత్రంలో పది పాటలు, పదిహేను పద్యాలు ఉన్నాయి. ఘంటసాల ఇందులో పద్నాలుగు పద్యాలు, ఒక పాటను స్త్రీ సాహసం, దేవదాసు మొదలగు చిత్రాలకు పనిచేసి ఛాయాగ్రాహకునిగా ప్రసిద్ధిగాంచిన కన్నడిగుడు బిఎన్ రంగా విక్రమ ప్రొడక్ట్స్ పేరిట నిర్మాణ సంస్థను స్థాపించి తొలుత మా గోపి తీశారు. ఆ సినిమాకు దర్శకుడు వారే. ఆ సినిమాను తమిళంలోనూ కూడా అనువదించారు ఆయన. ఈసారి ఆయన తెలుగు, తమిళ భాషల్లో తెనాలి రామకృష్ణ ప్రారంభించారు. ఈ చిత్రం నిర్మాణ దశలో ఉండగానే రంగా సొంత స్టూడియో నిర్మాణం మొదలుపెట్టారు. ముందుగా రీ రికార్డింగ్ ప్రాజెక్ట్ థియేటర్ తయారైంది. తెనాలి రామకృష్ణ రీ రికార్డ్ అంతా ఈ కొత్త థియేటర్లోనే జరిగింది. ఈ సినిమా తర్వాత ఆయన ఛత్రపతి శివాజీ తీయాలనుకున్నారు. కానీ ఎందుకనో అది కార్యరూపం దాల్చలేదు.
తెనాలి రామకృష్ణుడి మీద ఉన్న పుక్కిటి పురాణాల దృష్ట్యా ఈ సినిమాను వెకిలిగా తీయొచ్చును. కానీ రంగా ఆ మార్గంలోకి అస్సలు వెళ్లకుండా తెనాలి రామకృష్ణను ఉదాత్తంగా తీర్చిదిద్దారు. పదిహేడు ఏనుగులను ముగ్గురు అన్నదమ్ములకు తెలివిగా పంచి అప్పాజీ అనే వాడుకలో ఉంది. ఈ సంఘటనను ఇందులో రామకృష్ణుడికి ఆపాదించారు. కొన్ని జానపద గాథలు, చరిత్ర కల్పన సమ్మేళనం చేసి ఈ కథను అల్లుకున్నారు. సంభాషణల రచనలో సముద్రాల రాఘవాచార్యులు కలం కదం తొక్కింది. చిన్న చిన్న వాక్యాల్లో చమత్కార భరితంగా ప్రాసలతో సముద్రాల సంభాషణల శైలి వర్ధమాన వర్తమాన రచయితలకు చక్కటి పాఠ్యాంశం. రామకృష్ణ కవితో అవసరమైన వేషభాషలు నాగేశ్వరరావుకు చక్కగా అమిరాయి. అతను తాను నిర్వహించే పాత్రను బాగా అర్థం చేసుకోవడమే కాక చాలా సులభంగా ఆ పాత్రను చిత్రీకరించారు. లోగడ చిత్రాలన్నిటికన్నా ఈ చిత్రంలో నాగేశ్వరరావు వాచకం బాగా పదునెక్కినట్టు కనిపిస్తుంది. ఆయా ఘట్టాల రక్తి కట్టించడానికి అనుగుణంగా అతను వాచికాన్ని అలవరిచి విజయం సాధించగలిగాడు అని నాటి ప్రసిద్ధ సినీ విమర్శకులు కొడవటిగంటి సుబ్బ కుటుంబరావు ప్రశంసించారు. అక్కినేని పరిపూర్ణ నటుడిగా చేసిన చిత్రం తెనాలి రామకృష్ణ అంటారు ఆయన సన్నిహితుడు ప్రతిభా శాస్త్రి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఒక తెనాలి రామకృష్ణ వచ్చింది. టాకీ పులి అనిపించుకున్న హెచ్ఎం రెడ్డి ఆ సినిమా తీశారు. అయితే తెనాలి రామకృష్ణ బాల్యం నాటి సంఘటనలతో ఆ చిత్రం రూపుదిద్దుకుంది. టైటిల్ పాత్రను మాస్టర్ రాజు చేశారు. ఇందులో మహామంత్రి తిమ్మరుసుగా, అవినీతిపరుడైన పెళ్ళిళ్ళు పేరయ్యగా రెండు పాత్రల్లో ఎల్వి ప్రసాద్ నటించారు. S P Lakshmanaswamy, P Subba Subbarao, K V Subbarao, T Hanumantharao, Baby Rohini, Sarala, Tilakam, Anasuya, Gangaratnam ఇతర పాత్రలు పోషించారు. హాస్యనటు సీతారాంకి రచయిత సదాశివ బ్రహ్మంకి ఇదే తొలి చిత్రం. ఈ చిత్రానికి ఛాయాగ్రహణం పి శ్రీధర్. ఈ సినిమా నేల క్లాస్ ప్రేక్షకులను మాత్రమే ఆకట్టుకోగలిగింది. దర్శకునిగా, నిర్మాతగా, ఛాయాగ్రాహకునిగా మూడు పడవల మీద కాళ్ళు వేసిన కానీ బిఎస్ రంగా చాలా చాకచక్యంగా, సమర్థవంతంగా తన బాధ్యతలను నిర్వహించారు. నిర్మాతగా ఖర్చు విషయంలో ఏమాత్రం రాజీ పడలేదు. భారీ సెట్స్ వేశారు. అలాగే భారీ తారాగణాన్ని ఎంపిక చేశారు. ఆ తర్వాత పద్మశ్రీలు అందుకున్న ఐదుగురు ఈ చిత్రంలో ఉన్నారు. అక్కినేని, నందమూరి, నాగయ్య, భానుమతి, ఘంటసాల తమ పద్మశ్రీ బిరుదులు గానే ఈ సినిమాకి తమ ప్రతిభతో శాశ్వత కీర్తిని సంపాదించి పెట్టారు. ఈ ఐదుగురు పద్మశ్రీలు కలిసి పనిచేసిన ఏకైక చిత్రంగా తెనాలి రామకృష్ణ చరిత్రలో మిగిలిపోతుంది.
చన్ చన్ కంకణము పాటను రావు బాల సరస్వతీదేవి పాడగా సురభి బాల సరస్వతి అభినయించారు. రావు బాల సరస్వతి పాడిన పాటల్లో పేరెన్నికగన్నది. అయితే తర్వాత ఎందుకనో ఈ పాటను సినిమా ప్రింట్ నుండి తొలగించారు. టైటిల్స్లో నేపథ్యగానం లిస్టులో భానుమతి, నాగయ్య, రామకోటి పేర్లు కనపడలేదు. సినిమాలో నటించిన వారు కాబట్టి ఈ లిస్టులో జత చేయలేదేమో. నేను నటించిన మొట్టమొదటి బ్రాహ్మణ పాత్ర విప్రనారాయణ. ఆ తర్వాత తెనాలి రామకృష్ణ. నేను మొదటి నుండి ఉన్నది, సన్నిహితంగా మెలిగినది సద్బ్రాహ్మణ కుటుంబాలతోనే. అందుకే వారి వారి భాషల్లోని వివిధ రకాల మాడ్యులేషన్ నాకు అవలీలగా అంతుబట్టాయి. వారి భాషల్లోని స్లాంగ్ తెనాలి రామకృష్ణలో ఉపయోగించాల్సి వచ్చింది. నాకేమీ కష్టమనిపించలేదు. తెనాలి రామకృష్ణ వికటకవి. ఆయన పాండిత్యం తనకు సొత్తు. విద్య, విజ్ఞానం, చమత్కారం ఆయన ఆభరణాలు. అష్టదిగ్గజాల్లో అగ్రపీఠాన్ని, రాయల హృదయంలో ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకున్న మేధావి రామకృష్ణుడు. ఆ పేరు ఆయనకే తగిందేమో. ఎందుకంటే శ్రీరాము శ్రీరామునిలోని స్వచ్ఛత, గాంభీర్యం, శ్రీకృష్ణుని కొంటెదనం ఆ పాత్రలో స్పష్టంగా కనిపించింది. నాకు నచ్చే కాంబినేషన్ అది. కుంజర యూదమ్ము దోమ కొత్తుగా జొచ్చెను అనడంలో గడసరితనం, పౌరుషం, కొంటెతనం ఎంతో స్పష్టంగా కనిపిస్తాయో, హరి భంజనులై విరట కొల్వ పాలుడి కట ఆనంద అనడంలోనూ సమయస్ఫూర్తి, గడుసుదనం, గొప్పదనం ఒక్క రామకృష్ణ సొత్తే అనిపిస్తుంది అంటారు అక్కినేని. విశేషాలు ఇచ్చాకాల నాకు నీకు ఇంకా ఏలరా అనే అన్నమాచార్య కృతిని ఇందులో కొన్ని మార్పులతో ఉపయోగించుకున్నారు. తెలుగు, తమిళ తమిళాల్లో కృష్ణదేవరాయల పాత్రను ఎన్టీఆర్ చేశారు. ఇక తమిళంలో టైటిల్ రోల్ను శివాజీ గణేశన్ పోషించారు. భానుమతి సొంత సినిమా లైలా మజ్నుకి బిఎన్ రంగా ఛాయాగ్రహణం సమకూర్చారు. భానుమతి నటించిన ఇరవై ఒక్క తెలుగు చిత్రం ఇది. తమిళంలో కూడా ఆ పాత్రను తనే చేశారు. తమిళంలో ఈ సినిమా పేరు తెనాలి రామన్. పంతొమ్మిది వందల యాభై ఐదులో కాశ్మీర్లో ఉండగా అక్కినేనికి స్మాల్ పాక్స్ వచ్చింది. దీనివల్ల చాలా కాలం పాటు శరీరం మీద మచ్చలు నిలిచి ఈ సినిమాలో అక్కినేని బాగా పరిశీలిస్తే ఆ మచ్చలు కాస్త కనిపిస్తాయి. తర్వాత ఆయన ఒక ఫారిన్ రిటర్న్ డాక్టర్తో స్పెషల్ ట్రీట్మెంట్ చేయించుకుని ఆ మచ్చల్ని రూపుమాయించుకున్నారు. ఈ చిత్రం కోసం దర్బార్ సెట్టులో సన్నివేశం తీస్తున్నారు. ఆ దర్బార్ సెట్టులో నిలుచుకోవడానికి జనం కావాలి. మద్రాసు వచ్చి అవకాశాలు లేక అవస్థలు పడుతున్న ఆత్రేయను ఓ మిత్రుడు జూనియర్ ఆర్టిస్ట్గా నటిస్తావా అంటే సరేనన్నాడు. తీరా అక్కడికి వచ్చాక ఏవో గుడ్డలు కట్టుకుని రంగు ముఖాలు పూసుకోవాలనడంతో ఇంత చదువుకుని ఈ పని ఏమిటి అని వెనుదిరిగి వచ్చేశారు ఆత్రేయ. ఆ వేషానికి అర్ధ రూపాయి అడ్వాన్స్ కూడా తీసుకున్నారాయన.
తెనాలి రామకృష్ణ క్లుప్తంగా కథ. తెలుగు, సంస్కృత భాషల్లో పండితుడిగా రామకృష్ణ కవి ఉదర పోషణార్థం తెనాలి నుండి భార్య పిల్లలతో కలిసి విజయనగరం బయలుదేరుతాడు. దారిలో అడవిలో కాళికాదేవి ఆలయంలో జరుగుతున్న జంతుబలిని అడ్డుకుంటాడు. ఆ రాత్రి అక్కడే బస చేసిన రామకృష్ణకి కాళికాదేవి ప్రత్యక్షమై ఒక చేత విజ్ఞానం, మరొక చేత ధనము చూపిస్తూ ఏదో ఏది కావాలో తీసుకోమంటే రెండూ కలిపి గడగడా తాగేస్తాడు. అప్పుడు కాళికాదేవి ఆగ్రహంతో కూడిన అనుగ్రహంతో రెండూ కలుపు కనుక నీవు వికటకవిగా వెలుగొందుతావు, నీవు సంతోషంగా ఉంటావు, ఇతరులను సంతోషపెట్టడమే నీ పని అని వెళ్ళిపోయింది. కాళికాదేవి వరప్రసాదంతో వికటకవిగా ప్రసిద్ధిగాంచిన రామకృష్ణ మహామంత్రి తిమ్మరసును అభిమానం పొంది శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజాల్లో ఒకనిగా ప్రఖ్యాతిగాంచారు. రామకృష్ణ పేరు ప్రఖ్యాతులు తాతామాచార్యులకు కంటగింపు కలిగిస్తాయి. రామకృష్ణని భంగపాటుకు గురిచేసి విజయనగరం నుండి తరిమేయాలని తాతాచార్యులు చాలా రకాలుగా ప్రయత్నించి విఫలమవుతారు. బహమనీ సుల్తాను బహమనీ సుల్తాన్ గూఢచారి కనకరాజు రామకృష్ణ చుట్టరికం కలుపుకుని రాయలవారి అనుపాములు కనిపెట్టాలని ప్రయత్నిస్తారు. రాయలవారిపై హత్యాయత్నం చేసిన కనకరాజు వల్ల రామకృష్ణ శిక్ష అనుభవించాల్సి వస్తుంది. బహమనీ సుల్తానులు పంపగా కృష్ణసాని రాయల కొలువులోనూ ఆయన మనసులోనూ స్థానం సంపాదిస్తుంది. ఆ మసల రహస్యం రాయలకు బట్టబయలు చేసి విజయనగరం సామ్రాజ్యాన్ని కబళించాలని కలలుగనే బహమనీ సుల్తానులను ఆటగట్టించి ప్రభుభక్తి, దేశభక్తి చాటించాడు తెనాలి రామకృష్ణ.